ఈ అమావాస్య మిథునం, తుల, కుంభం రాశివారికి ప్రేమ సంబంధాల్లో శాంతి కోసం నేను మీకు కొన్ని చిట్కాలు చెప్పబోతున్నాను. ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని అందులో ఐదు గులాబీ రేకులు వేయండి. ఆ నీటి దగ్గర దీపం వెలిగించండి. ఇది కలహాలను తగ్గిస్తుంది, మీ సంబంధాలను బలంగా చేస్తుంది. పూర్తి పరిహారం వ్యక్తిగత టారోట్ గైడెన్స్ కోసం లక్కీ టారట్ ఏంజల్. ఈ అమావాస్యలో కర్కాటకం, వృశ్చికం, మీనం రాశివారికి ఇంట్లో శాంతి మరియు రక్షణ కోసం కొన్ని ప్రత్యేకమైన చిట్కాలు ఉన్నాయి. మొదట ఒక గిన్నెలో నీటిలో తులసి ఆకు వేసి ఆ నీటిని తలుపు దగ్గర చల్లండి. ఇది మీ ఇంట్లో శాంతిని తీసుకురావడంలో సహాయపడుతుంది. తర్వాత ఒక చిన్న గీ దీపం వెలిగించండి. దీనివల్ల దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఈ సులభమైన పద్ధతులు మీకు శాంతి మరియు రక్షణను అందిస్తాయి. పూర్తి పరిహారం మరియు వ్యక్తిగత టారోట్ గైడెన్స్ కోసం లక్కీ టారట్ ఏంజల్ని సంప్రదించండి. ఈ అమావాస్య మిథునం, తుల, కుంభం రాశివారికి ప్రేమ సంబంధాల్లో శాంతి కోసం నేను మీకు కొన్ని చిట్కాలు చెప్పబోతున్నాను. ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని అందులో ఐదు గులాబీ రేకులు వేయండి. ఆ నీటి దగ్గర దీపం వెలిగించండి. ఇది కలహాలను తగ్గిస్తుంది, మీ సంబంధాలను బలంగా చేస్తుంది. పూర్తి పరిహారం వ్యక్తిగత టారోట్ గైడెన్స్ కోసం లక్కీ టారట్ ఏంజల్. ఈ అమావాస్య వృషభం, కన్య, మకరం రాశివారికి డబ్బు నిలిచి పోకుండా ఉండటానికి కొన్ని చిట్కాలు చెప్పాలనుకుంటున్నాను. మొదట ఒక నిమ్మకాయ మీద పసుపు బొట్టు పెట్టి దీపం ముందు ఉంచండి. ఈ సమయంలో ఓం శ్రీం మహాలక్ష్మే నమః ఇరవై ఒక్కసార్లు జపించండి. ఇది డబ్బు ప్రవాహాన్ని తెస్తుంది. మరింత సమాచారం కోసం లక్కీ టారట్ ఏంజల్ను సంప్రదించండి.